హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ అందరూ ఏం చేస్తున్నారు? సండే స్పెషల్ ఏం వండుకున్నారు మీరు? ఈరోజు మేమైతే మా బిర్యానీ అయితే వండుకున్నాం. బిర్యానీ ఎలా వండాలో చూపిస్తా. ముందుగా అయితే బాండీలు అయితే పెట్టిన, ఒక రెండు పావులు ఆయిల్ అయితే వేస్తున్నా. ఏంటక్క అంత చిన్న చిన్న గిన్నె పెట్టారని అనుకుంటున్నారా? ఇంకా పిల్లలు హాస్టల్లో ఉన్నారు కదా, మా ఇద్దరి కోసమే, అందుకే చిన్న గిన్నెలో వండుతున్నా. ఇంకా బిర్యానీ కోసం అయితే కొంచెం మరాఠీ మొగ్గ, కొంచెం ఇదేంటిది దీన్ని ఏమంటారంటే జాపత్రి, ఒక ఇలాచి, కొంచెం దాల్చిన చెక్క, ఇంకా అనాస పువ్వు, బిర్యానీ ఆకు, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఇంకా ఇవన్నీ కొంచెం కొంచెం కట్ చేసిన. ఇంకా ఆయిల్ వేడైంది కదా, కొంచెం ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే వేస్తున్నా. బిర్యానీకి కావాల్సిన దినుసులు. కొద్దిగా ఆకు, అంటే కొంచెమే కదా బిర్యానీ, అందుకే ఇంకా కొంచెమే వేసిన ఆకు కూడా, బిర్యానీ దినుసులు కూడా కొంచెమే వేసిన. ఇంకా ఇప్పుడే నూరి పెట్టుకున్న అల్లం ఫ్రెష్గా, అంటే స్టాక్ అయితే ఏం కాదు, ఫ్రెష్గా ఉంటుంది కదా అని చెప్పి ఇప్పుడే నూరిన. మీ ఇంట్లో సండే స్పెషల్ ఏం వండుకున్నారు ఫ్రెండ్స్? కామెంట్ అయితే చేయండి. కొద్దిగా నూరి పెట్టుకున్న మసాలా, అంటే ఇంకా బిర్యానీ మసాలా షాపులో దొరికింది కదా, అది కాదు, ఇంట్లోనే మనం తయారు చేసుకున్న మసాలాతో అయితే బిర్యానీ వండుతున్నా. తాలింపు అంతా కొంచెం ఇలా మగ్గింది కదా, రైస్ ముందే కడిగి పెట్టినాలే, రైస్ నా ఒక పక్క కడిగి పెట్టిన. కొలత ప్రకారం వాటర్ అయితే పోసుకుంటున్నా. అంటే కొద్దిగా నేను గ్లాస్తో కొలత ఏం చేయను, నాకు తెలిసినంత ఉజ్జాంపుగా వాటర్ అయితే పోసేస్తున్నా. కొద్దిగా సాల్ట్, ఎసరొచ్చేలోపు కడిగి పెట్టుకున్న రైస్ ముందే. ఇంకా బిర్యానీకి ఎసరంతా మరిగేలోపు ఇంకా మనం మటన్ మటన్ కర్రీ ఈరోజు బిర్యానీలోకి ఇంకా మటన్ కర్రీ అయితే కోస్తాం. ఏంటక్క చాలా రోజుల తర్వాత మటన్ తీసుకొచ్చిరా అని అనుకుంటున్నారా? తినాలనిపించింది.
ఇంకా బిర్యానీకి అయితే వాటర్ పోసాం కదా, ఎసరైతే వచ్చింది, రైస్ అయితే వేస్తున్నా. నాకు తెలిసిన విధంగా నేనైతే బిర్యానీ వండుతున్నా ఫ్రెండ్స్. మీలో ఎవరికైనా ఇలా కాదు అక్క అని అనిపిస్తే కామెంట్ అయితే చేయండి. మీరందరూ కూడా సండే స్పెషల్గా బిర్యానీ వండారా లేదా, బాస్మతి రైస్ కాకుండా నార్మల్ రైస్తో వండుతున్నారా అని అనుకుంటున్నారా? ఇంకా నార్మల్ రైస్తో కూడా బిర్యానీ అయితే చేయొచ్చు ఫ్రెండ్స్. నేనైతే నార్మల్ రైస్ తోటే చేస్తున్నా. ఈరోజు బిర్యానీ తయారు అయ్యేలోపు ఇంకా mutton కర్రీ అయితే ఒక పక్క పెట్టేస్తున్నా. mutton కర్రీ కోసం పక్కకు పెట్టి, అంటే mutton కర్రీ కొంచెమే కదా, అందుకనే నేను ఆయిల్ కూడా కొంచెం తక్కువ వేసిన. ఆల్రెడీ రైస్లో వేసినాం కదా. ఇంకా mutton కర్రీ కోసం కొంచెం ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం బిర్యానీ ఆకు టేస్ట్ కోసం పచ్చిమిర్చి ఆనియన్స్ కట్ చేసినాం కదా, అవన్నీ అయితే వేస్తున్నా. ఏంటక్క గ్యాస్ కింద పెట్టిరా అని అనుకుంటున్నారా? ఇంకంటే ఒక పక్క బిర్యానీ, ఒక పక్క mutton కర్రీ వండుతున్నాం కదా, అందుకే ఇబ్బంది లేకుండా గ్యాస్ అయితే కిందికే పెట్టేసిన. నాకు చేయొచ్చిన విధంగా చేస్తున్నా ఫ్రెండ్స్. ఇంకా తాలింపు అయింది కదా, mutton అయితే వేద్దాం. అంటే కొద్దిగా ఇలా కలిపేసుకుంటే ముక్కలన్నీ మంచిగా మగ్గుతాయి. ఇంకా ముక్కలు ఈ విధంగా మగ్గినాయి కదా, కొంచెం కొద్దిగా పసుపు, ఉప్పు, అల్లం అయితే వేద్దాం. ఎందుకంటే ముక్ ఈ మటన్ ఈ విధంగా కొంచెం మగ్గిన తర్వాత అయితేనే ఉప్పు కారం సరిపడా అయితే వేస్తాం. కొద్దిగా సాల్ట్ అయితే వేస్తున్నా. నూరు పెట్టుకున్న అల్లం అయితేనే టేస్ట్ బాగుంటుంది. అంటే అప్పటికప్పుడే నూరు పెట్టిన. కొద్దిగా పసుపు అవన్నీ వేసిన తర్వాత ఇలా కలిపేసుకుంటే ముక్కలకి సాల్ట్ అనేది మంచిగా పడుతుంది.
చూస్తుంటేనే నోరూరుతుంది కదా, మీకు కూడా లేండి రండి. ఇంకా మటన్ అయితే మగ్గిందా లేదో చూద్దాం రండి. మటన్ ఈ విధంగా మగ్గింది కదా, కొంచెం కారం అయితే వేద్దాం, అంటే ముక్కలకు బాగా పట్టిద్ది కారం వేస్తే. అంటే mutton కర్రీ కదా, అంటే నీసు కూరలలో కారం ఎక్కువే ఉండాలని నేనైతే కొంచెం ఎక్కువగానే వేస్తున్నా కారం. ఏంటక్క అంత కారం పోసినవని అనుకుంటారేమో మీరని ముందే చెప్తున్నా ఫ్రెండ్స్. ఇంకా కారం అంతా వేసి ఇలా కలిపేసి కొద్దిసేపు మూత అయితే పెడదాం. కొద్దిగా మగ్గిన తర్వాత లైట్గా వాటర్ వేస్తే, మటన్కి వాటర్ కూడా ఎక్కువగానే ఉండాలి. ఇంకా ఒకవైపు మనం బిర్యానీ పెట్టినాం కదా, బిర్యానీ రెడీ అయిందా లేదో చూద్దాం రండి. ఇంకా మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. కొద్దిగా కొత్తిమీర అయితే యాడ్ చేద్దాం. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం కారం వేసినాం కదా, ముక్కలకంతా పట్టిన తర్వాత కొద్దిగా వాటర్ అయితే పోస్తున్నా. ఏంటక్క వాటర్ ఎక్కువ పోస్తున్నారని అని అనుకుంటారేమో, mutton కర్రీ కదా, ఉడకాలి కదా మా మటన్ ముక్కలు, ఇంకా అందుకే వాటర్ అయితే వేస్తున్నా. దగ్గరకు ఉడికేదాకా మూత అయితే పెట్టేద్దాం.
ఎట్లా?
ఎవరని అనుకుంటున్నారా? మా బావగారు మనవడు, అంటే మా బావగారు వాళ్ళ కొడుకు. నేను బిర్యానీ వండుతున్నాగా ఇంక ఈరోజు బిర్యానీ చూడడానికి అయితే వచ్చిండు. నీకు వాళ్ళేరా బిర్యానీ? హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పి మీ అందరికి హాయ్ చెప్తాడంట ఫ్రెండ్స్, చెప్పురా Hi friends.
ఆయను అంటారా?
అగో మా బావగారు వాళ్ళ మనవరాలు, మా బావగారి కోడలు. అంటే మేము ఇంటికాడ ఉన్న రోజు, ఇంకే రోజు పనిలోకి వెళ్తుంటాం కదా హడావుడిగా, ఎప్పుడైనా ఇంటికాడ ఉన్న రోజు కూర్చొని ఇలా ముచ్చట్లయితే పెట్టుకుంటాం. మా వాడైతే సిగ్గుపడుతుండు, మా మనవడు.
ఈసారి మంచిగానే వస్తాడులే.
మీరందరన్నా హాయ్ చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ అయితే చేయండి తప్పకుండా, ఎందుకంటే వాడు చూసుకుంటాడు, సిగ్గుపడుతుండు కాకపోతే హాయ్ చెప్పడానికి. పడిదిగా కొద్దిగా కొత్తిమీర అయితే వేస్తున్నా. కొత్తిమీర వేసి కొద్దిగా కలిపేసుకొని ఇంకా కొంచెం దగ్గరగా ఉడికేదాకా ఉడికిద్దాం కొత్తిమీరలో. మన mutton కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా నూరు పెట్టుకున్న మసాలా అయితే కొద్దిగా వేస్తున్నా. అంటే బిర్యానీలో ఆల్రెడీ మసాలా ఉందిగా, అందుకే కొద్దిగా వేస్తున్నా.
ఇలా కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే మూత పెట్టి ఉడికిద్దాం. ఇంకా మన mutton కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరందరూ కూడా సండే స్పెషల్గా ఏం వండుకున్నారో కామెంట్ అయితే చేయండి. ఇంకా వేడివేడిగా బిర్యానీ, mutton కర్రీ. ఇంకా నా స్టైల్లో బిర్యానీ mutton కర్రీ అయితే రెడీ అయిపోయింది friends. Like and subscribe support చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా వండానో కూడా. బాయ్.